Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ఆహార పదార్థాల్లో కల్తీని గుర్తించడం ఎలా అనేది తెలుసుకుందాం. ఆహార పదార్థాల్లో తక్కువ రకం పదార్థాలను కలపడం లేదా కొన్ని విలువైన పదార్థాలను తీసివేయడాన్ని కల్తీ అంటారు. మన దేశ ఆహార ప్రమాణాలను అంతర్జాతీయ ప్రమాణాలతో సమానంగా పెంచడం లక్ష్యంగా ఆహార భద్రతా ప్రమాణాలను రెండు వేల ఆరులో ఏర్పరిచిన భారత ఆహార భద్రత ప్రమాణాల చట్టం నిర్దేశిస్తుంది. ఈ చట్టం ద్వారా భారత ఆహార భద్రత ప్రమాణాల అథారిటీ ఢిల్లీలో ఏర్పాటైంది. ఆహార పదార్థాలతో కల్తీ కారణంగా ఎన్నో దుష్పరిణామాలు సంభవిస్తాయి. ఒక్కోసారి మనుషుల ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఏర్పడుతుంది. కడుపు నొప్పి, పక్షవాతం, కాలేయ వ్యాధులు, డయేరియా, రక్తపోటు వంటి వ్యాధులెన్నో కల్తీ పదార్థాలు తినడం వల్ల రావచ్చు. ఆహార పదార్థాల్లో కల్తీని గుర్తించడానికి చిన్న పరీక్షా విధానాలు, రసాయన పరీక్షలు ప్రయోగశాలలోనూ కనుగొనవచ్చు. ఆహార పదార్థాలలో జరిగే కల్తీలు తెలుసుకునే పరీక్షా విధానాల గురించి తెలుసుకుందాం. మొదటగా ఆహార ధాన్యాలు, వాటి ఉత్పత్తుల గురించి చూసుకున్నట్టయితే గోధుమలు, బియ్యం, మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, శనగలు, బార్లీ మొదలైన వాటిలో దుమ్ము, రాళ్ళు, పొట్టు, పాడైన ధాన్యం, పురుగులు, ఎలుకల జుట్టు, ఎలుకల విసర్జితాలు, ఎర్గాటు బూచు లాంటివి కలుషితాలుంటాయి. వీటితో కలుషితమైతే ఉదర వ్యాధి, కాలేయం పాడైపోవడం, క్యాన్సర్ మొదలైనవి రావచ్చు. కల్తీని కనుగొనే పద్ధతిని చూస్తే వీటిని పరీక్షగా చూడటం ద్వారా ముదురు నీలం లేదా నలుపు రంగులో పొడవైన గింజలు కనిపిస్తే అవి ఎర్గాటు బూజు గింజలుగా పసిగట్టవచ్చు. అంతేకాకుండా వాటిని ఇరవై శాతం ఉప్పు ద్రావణం కలిపిన గ్లాసు నీళ్ళల్లో వేస్తే ఎర్గాటు బూజు గింజల పైకి తేలుతాయి. కందిపప్పులో కేసరిపప్పు కల్తీ వల్ల పక్షవాతం వచ్చే వీలుంటుంది. కేసరిపప్పు కల్తీని కనుగొనేందుకు కొంచెం కందిపప్పును ఒక పరీక్ష నాళికలో తీసుకొని యాభై మిల్లీమీటర్ల సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని వేసి కలిపి పది నిమిషాల సేపు ఉంచండి. పరీక్ష నాళికలో ఎరుపు రంగు కనిపిస్తే కేసరిపప్పు కల్తీ ఉన్నట్టు తెలుస్తుంది. పప్పు పదార్థాలలో మిఠాయి రంగు లేదా మెటానిక్ ఎల్లో, లెడ్ క్రోమేట్ వంటివి కల్తీ చేస్తారు. దీనివల్ల క్యాన్సర్, మూర్ఛ వ్యాధి రావచ్చు. ఈ కల్తీని కనుగొనేందుకు ఒక పరీక్ష నాళికలో కొంచెం పప్పు తీసుకొని దానిలో కొంచెం నీరు, కొంచెం సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కలిపితే ఎరుపు రంగు కనిపిస్తే మెటానిల్ ఎల్లోతో లేదా లెడ్ క్రోమేట్తో కల్తీ జరిగిందని గుర్తించాలి. గోధుమ పిండి, మైదా రవ్వలలో ఇసుక, ధూళి, పురుగుల కలుషితం వల్ల ఉదర వ్యాధి, కాలేయం పాడైపోవడం, క్యాన్సర్ వ్యాధి, రక్తహీనత వంటివి సంభవిస్తాయి. ఈ కల్తీని కనుగొనేందుకు కొంచెం పిండిని పది మిల్లీలీటర్ కార్బన్ టెట్రాక్లోరైడ్తో కలపాలి. కొంతసేపటికి పరీక్ష నాళిక అడుగు భాగంలో ఇసుక, ధూళి చేరుతుంది. ఒక గ్లాసులో కొంచెం గోధుమ పిండిని వేసినప్పుడు పిండిలో తవుడు ఉన్నట్లయితే అది పాత్రలోని నీటి పై భాగంలో తేలుతుంది. ఒక పరీక్ష నాళికలో కొంచెం గోధుమ పిండిని వేసి పిండిలో కొంచెం గాఢ హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కలిపినప్పుడు ఆ పిండిలో చాక్ పొడి ఉన్నట్లయితే పాత్రలో పొంగు కనిపిస్తుంది. శనగపిండిలో పిండిని కల్తీ చేయడం వల్ల పక్షవాతం, కుష్టు వ్యాధులు సంభవించవచ్చు. ఈ కల్తీని కనుగొనేందుకు ఒక పరీక్ష నాళికలో కొంచెం శనగపిండిని తీసుకొని యాభై మిల్లీలీటర్ల సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కలిపి పదిహేను నిమిషాలు వేడి చేసినప్పుడు పరీక్ష నాళికలో గులాబీ రంగు నుంచి ఎరుపు రంగు కనిపించినట్లయితే కల్తీ జరిగిందని చెప్పవచ్చు. బొంబాయి రవ్వలో ఇనుప రజను కల్తీ చేయడం వల్ల చిన్న పేగులు దెబ్బతింటాయి. ఈ కల్తీని కనుగొనేందుకు రవ్వలో అయస్కాంతం ఉంచితే ఇనుప రజను దానికి అతుక్కుంటుంది. ఇక తరువాత వీడియోలో నూనెలు, పాలు, బెల్లం మరియు తేనె వంటి పదార్థాలలో కల్తీని ఎలా గుర్తించాలి అన్నది తెలుసుకుందాం. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే గోధుమలు, బియ్యం, మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, శనగలు, బార్లీ మొదలైన వాటిలో దుమ్ము, రాళ్ళు, పొట్టు, పాడైన ధాన్యం, పురుగులు, ఎలుకల జుట్టు, ఎలుకల విసర్జితాలు, ఎర్గాటు బూజు లాంటివి కలుషితాలు గుర్తించడానికి పరీక్షగా చూడడం ద్వారా ముదురు నీలం లేదా నలుపు రంగులో పొడవైన గింజలు కనిపిస్తే లేదా వాటిని ఇరవై శాతం ఉప్పు ద్రావణం కలిపిన గ్లాసు నీళ్ళల్లో వేస్తే ఎర్గాటు బూజు గింజలపైకి తేలుతాయి. కందిపప్పులో కేసరిపప్పు కల్తీ వల్ల పక్షవాతం వచ్చే వీలుంటుంది. కేసరిపప్పు కల్తీని కనుగొనేందుకు కొంచెం కందిపప్పును ఒక పరీక్ష నాళికలో తీసుకొని యాభై మిల్లీలీటర్ల సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని వేసి కలిపి పది నిమిషాల సేపు ఉంచండి. పరీక్ష నాళికలో ఎరుపు రంగు కనిపిస్తే కేసరిపప్పు కల్తీ ఉన్నట్లు తెలుసుకోవాలి. గోధుమ పిండి, మైదా, రవ్వలలో ఇసుక, ధూళి, పురుగుల కలుషితం కనుగొనేందుకు కొంచెం పిండిని పది మిల్లీలీటర్ కార్బన్ టెట్రాక్లోరైడ్తో కలపాలి. కొంతసేపటికి పరీక్ష నాళిక అడుగు భాగంలో ఇసుక, ధూళి చేరుతుంది. ఒక గ్లాస్లో కొంచెం గోధుమ పిండిని వేసినప్పుడు పిండిలో తౌడు ఉన్నట్లయితే అది పాత్రలోని నీటి పై భాగంలో తేలుతుంది. శనగపిండిలో పిండిని కల్తీ కనుగొనేందుకు ఒక పరీక్ష నాళికలో కొంచెం శనగపిండిని తీసుకొని యాభై మిల్లీలీటర్ల సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కలిపి పదిహేను నిమిషాలు వేడి చేసినప్పుడు పరీక్ష నాళికలో గులాబీ రంగు నుంచి ఎరుపు రంగు కనిపించినట్లయితే కల్తీ జరిగిందని చెప్పవచ్చు.